ఐపీఎల్లో హై వోల్టేజ్ మ్యాచ్ కి ఉప్పల్ స్టేడియం వేదికైంది. సాయంత్రం 7:30 గంటలకు Sunrisers Hyderabad Chennai Super Kings మధ్య మ్యాచ్ జరగనుంది. ఇప్పటికే ఆడిన 3 మ్యాచ్ల్లో 2 మ్యాచ్లు గెలిచింది చెన్నై. ఆర్సీబీ గుజరాత్ జట్లపై గెలిచి ఢిల్లీ క్యాపిటల్స్ పై ఓడిపోయింది సిఎస్కే. పాయింట్ల పట్టికలో మూడో స్థానంలో కొనసాగుతోంది. ఈ సీజన్లో 3 మ్యాచ్ల్లో ఒకే మ్యాచ్ గెలిచింది సన్ రైజర్స్. ముంబై ఇండియన్స్ పై గెలిచి కోల్కతా గుజరాత్ జట్లపై ఓడి పాయింట్ల పట్టికలో 6వ స్థానంలో కొనసాగుతోంది. ఇప్పటి వరకు సన్ రైజర్స్ పై తలపడిన 19 మ్యాచ్ల్లో 14 సార్లు చెన్నై గెలిచింది. సిఎస్కే పై 5 సార్లు మాత్రమే ఎస్ఆర్హెచ్ గెలిచింది. మ్యాచ్ చూసేందుకు కుటుంబ సభ్యులతో కలిసి ఉప్పల్ స్టేడియంకు రానున్నారు CM Revanth Reddy. క్రికెట్ అభిమానుల కోసం పలు ప్రాంతాల నుంచి ఉప్పల్ స్టేడియానికి 60 స్పెషల్ బస్సులు ఏర్పాటు చేసినట్లు ఆర్టీసీ ఎండీ సజ్జనార్ తెలిపారు. ఇవాళ సాయంత్రం 6 గంటల నుంచి రాత్రి 11:30 గంటల వరకు స్టేడియం దగ్గరకు బస్సులు నడపనున్నారు. మ్యాచ్ కోసం 2800 మంది పోలీసులు, 360 సీసీ కెమెరాలతో నిఘా ఏర్పాటు చేశారు. ధోనికి ఇదే చివరి ఐపీఎల్ అని ప్రచారం జరుగుతుండటంతో చూసేందుకు స్టేడియానికి క్యూ కడుతున్నారు అభిమానులు. ఉప్పల్ స్టేడియం దగ్గర భారీ క్రౌడ్ ఏర్పడింది. Chennai Super Kings fans, Sunrisers fans స్టేడియంలోకి వెళ్లేందుకు ప్రయత్నించారు. ఒక్కసారిగా క్రౌడ్ పెరగడంతో భద్రతా సిబ్బంది ఫ్యాన్స్ ని అదుపు చేయలేకపోయారు. ఫ్యాన్స్ బ్యారికేడ్లను తోసేసే ప్రయత్నం చేశారు. రాత్రి 7:30 గంటలకు ప్రారంభం కానున్న మ్యాచ్ కోసం సాయంత్రం 5:30 గంటల నుంచే స్టేడియంలోకి అనుమతించనున్నారు. దీంతో ఉప్పల్ పరిసరాల్లో భారీగా రద్దీ ఏర్పడింది. ఉప్పల్ స్టేడియం దగ్గర భారీ క్రౌడ్ ఏర్పడింది. Chennai Super Kings fans, Sunrisers fans స్టేడియంలోకి వెళ్లేందుకు ప్రయత్నించారు. ఒక్కసారిగా క్రౌడ్ పెరగడంతో భద్రతా సిబ్బంది ఫ్యాన్స్ ని అదుపు చేయలేకపోయారు. ఫ్యాన్స్ భారీ గేట్లను తోసేసే ప్రయత్నం చేశారు. రాత్రి 7:30 గంటలకు ప్రారంభం కానున్న మ్యాచ్ కోసం సాయంత్రం 5:30 గంటల నుంచే స్టేడియంలోకి అనుమతించనున్నారు. దీంతో ఉప్పల్ పరిసరాల్లో భారీగా రద్దీ ఏర్పడింది. మ్యాచ్ 7:30కైనా ఇప్పటికే ఉప్పల్ స్టేడియానికి వేలాదిగా తరలి వస్తున్నారు క్రికెట్ ఫ్యాన్స్. అయితే దీనికి సంబంధించిన మరిన్ని వివరాలు స్టేడియం దగ్గర నుంచి సదానందం అందిస్తారు. సదా,
ఎస్ మౌనిత, మరో హై వోల్టేజ్ మ్యాచ్కి ఉప్పల్ స్టేడియం రెడీ అవుతుంది. ఇటు మరో 2 గంటల్లో అంటే ఎగ్జాక్ట్లీ 7:30కి SRH versus CSK match start కాబోతుంది. సో దీంతో ఉప్పల్ స్టేడియం ముందు హడావిడి మనం చూడొచ్చు. అయితే ఉప్పల్ స్టేడియం అంతా ఇటు ధోని మానియా అంతా మనకు కనిపిస్తుంది. ధోని ఫ్యాన్స్ అంతా ఇక్కడికి చేరుకొని ఇక్కడ అంతా కూడా సెలబ్రేషన్స్ చేసుకుంటున్నారు. ఎందుకంటే ధోనికి సంబంధించి ఇది లాస్ట్ మ్యాచ్ కావచ్చు అని వీళ్ళు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. ఎందుకంటే నెక్స్ట్ ఇయర్ ఈ అతను రిటైర్డ్ అవ్వచ్చు అనే ఛాన్సెస్ ఉన్నాయనే వార్తలు కూడా రావడంతో ఇక్కడికి ఫ్యాన్స్ అంతా వచ్చి హైదరాబాద్లో అతను ఆడబోయే లాస్ట్ మ్యాచ్ కాబట్టి ఇక్కడికి వచ్చి సెలబ్రేషన్స్ చేస్తున్నారు. అతన్ని చూడడానికి చాలా వరకు ధోని ఫ్యాన్సే ఇక్కడ ఎక్కువ కనబడుతున్నారు. మనం ఇక్కడ ఉప్పల్ స్టేడియం చూసుకున్నట్టయితే ఇది ఎస్ఆర్హెచ్ హోమ్ గ్రౌండా లేకపోతే సిఎస్కే హోమ్ గ్రౌండా అన్నట్లే కనిపిస్తుంది. కొంతమంది ఫ్యాన్స్ ఉన్నారు, వీళ్ళని అడిగి తెలుసుకుందాం. బ్రదర్, ఎక్కడి నుంచి వచ్చారు?
మాది భీమవరం అన్న, భీమవరం దగ్గర కైకలూరు.
సో ధోని ఫ్యానా?
డైహార్డ్ ఫ్యాన్. ఇదిగోండి.
అవునా?
యా,
సో ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నా ఈరోజు మ్యాచ్ ధోని నుండి?
జస్ట్ ఒక 6 అంతే, చాలు చాలు.
అంతేనా?
మ్యాచ్ గెలిచినా గెలవకపోయినా మ్యాచ్ ఒక 6తో గెలిపించినా, లేదంటే ఒక 6 కొట్టి మా అందరినీ ఇచ్చేసినా చాలు, ఇంకేం అవసరం లేదు. జస్ట్ ఫుల్ మీల్స్ మాకు, ఇంకా భోజనం కూడా అవసరం లేదు ఇంకా. అది
బ్యాటింగ్ రావాలండి అన్న ఫస్ట్ కొద్దిగా బ్యాటింగ్ వస్తే చాలు, కనీసానికి బ్యాటింగ్ వస్తే చాలా happy.
All over India Dhoni home ground మొత్తం ఆల్ ఓవర్ ఇండియా ధోనిదే హోమ్ గ్రౌండ్, ఎక్కడ లేదు. ధోని ఓన్లీ బ్యాటింగ్ వస్తే చాలు మాకు, ఓన్లీ క్రీజ్ లాగా రావాలి అంతే, వాకింగ్ చూడాలి అంతే మేము.
హోమ్ గ్రౌండ్ ఎవరిదైనా సరే మొత్తం డామినేషన్ మొత్తం మా ధోనిదే ఉంటుంది. ధోని ప్రెసెన్స్ చాలు మా, ఇంకేం అవసరం లేదు.
ధోనికి బ్యాటింగ్ వస్తుంది అనుకుంటావా? లాస్ట్ ఫస్ట్ 2 మ్యాచెస్ రాలే కదా,
థర్డ్ మ్యాచ్ వచ్చింది కదా. యా, సో డెఫినెట్లీ దీనికి కూడా వస్తుందని ఎక్స్పెక్ట్ చేస్తున్నాము. ఎందుకంటే బ్యాటింగ్ వచ్చి కాబట్టి లాస్ట్ 2 బాల్స్ వచ్చి ఒక 6 వేసినా we are happy, చాలా వరకు హ్యాపీగా ఉంటాం. అది.
సో ఏ టైంకి వచ్చారు మీరు ఇక్కడికి?
మేము నిన్నైతే వచ్చాము. ఇవాళ మాత్రం ఇక్కడ 1 గంట నుంచి వచ్చి ఇక్కడ మాల్ చూసుకుంటున్నాము, సెలబ్రేషన్స్. ధోని రిసీవ్ చేసుకుందామని.
1 గంట నుంచి ఎండ కొట్టట్లేదా? ఎండలు బాగా ఉన్నట్టున్నాయి.
ధోని ఉంది ఇదంతా మాకు అంతే. యా, తిన్నా అన్న.
తిన్నారా లేదా? సో మీరు చెప్పండి బ్రదర్, ఎక్కడి నుంచి?
నేను విజయవాడ నుంచి వచ్చామన్న. విజయవాడ నుంచి ఇక్కడ తెలుగు ఎంఎస్డిఎన్స్ అని చెప్పి మేము సపరేట్గా జెర్సీలు అవి తీసుకొని అందరము ధోనిని చూడడానికి బోత్ తెలుగు స్టేట్స్ నుంచి ఉన్న తెలుగు ఎంఎస్డిఎన్స్ మొత్తం కలిసి ధోనిని చూడాలనే ఒకే ఒక రీజన్తో ధోనిని చూస్తే చాలు, 6 కొట్టినా కొట్టకపోయినా మ్యాచ్ సంబంధం లేదు, మాకు ధోనిని చూడాలి అంతే, దానికోసం వచ్చాము. అది
నెక్స్ట్ ఇయర్ ధోని రిటైర్డ్ అవ్వచ్చు అనే వార్తలు వస్తున్నాయి. సో ఎట్లా రిసీవ్ చేసుకుంటారు మీరు?
ప్రస్తుతానికి అయితే మా మనసులో ఉన్నది ఒకటే, డెఫినెట్లీ not, definitely not.
మీరు బ్రదర్, మీరు ఎక్కడి నుంచి?
అనంతపూర్ నుంచి వస్తున్నానండి.
టికెట్లు ఎక్కడ తీసుకున్నారు బ్రదర్?
మేము పేటిఎం ఇన్సైడర్ యాప్లో చాలా నిరీక్షించి నిరీక్షించి తీసుకున్నాం మొత్తానికి, కానీ బాగానే దొరికాయి. మా ఆనందం అది మాకు. ధోనిని చూడడానికే ప్రత్యేకించి వచ్చాము. విశాఖపట్నంలో దొరకలేదు కానీ హైదరాబాద్లో దొరికినది చాలా సంతోషం. ఎందుకంటే హైదరాబాద్ మాకు ఫేవరెట్ సిటీ, ధోని అంతా మాకు హైదరాబాద్ కూడా అంతే ఇష్టం. సో ఆ హైదరాబాద్లో ధోని చూడడం అనేది నాకు ఇంకా ప్రత్యేకమైన అభిమానం అనమాట. ప్రాంతం అభిమానమే, మనిషి ఆయన లెజెండ్ ధోని కూడా అభిమానమే.
సో ఏ టైంకి వచ్చారు మీరు?
మేము మధ్యాహ్నం 12ంటికి వచ్చి
12 నుంచి ఇక్కడనేనా?
ఇక్కడే
ఎట్లా సెలబ్రేషన్స్ గట్టిగా చేసుకుంటున్నట్టున్నారు?
చేసుకుంటాం. మేము తెలుగు ఎంఎన్స్డియన్స్ అని చెప్పేసి మాకు ఒక గ్రూప్ ఉందన్నమాట. సో అక్కడ మేము ఆర్గనైజ్డ్గా మొత్తం అంతా ఎలా ఎలా ప్రిపేర్ ప్లాన్ చేయాలి, మ్యాచ్ సెలబ్రేషన్స్ ఎలాగా, మ్యాచ్లో ధోని వస్తే ఎలా సెలబ్రేట్ చేసుకోవాలి అన్నీ మేము ప్లాన్ చేసుకొని ఆ విధంగా మేము చేసుకుంటున్నాం బాగా.
సో చూసుకుంటున్నాం కదా, ఇక్కడ మొత్తం స్టేడియం చుట్టూ కూడా, స్టేడియం దగ్గర ఎంట్రీ దగ్గర, స్టేడియం ఇక్కడ లోపలికి వచ్చి నుంచి మనకు అంతా ఎల్లో ఇషే కనబడుతుంది. ధోని ఫ్యాన్స్ అంతా ఎక్కువగా ఇక్కడికి వచ్చి సెలబ్రేషన్స్ చేసుకుంటున్నారు. సో ధోని వస్తే చాలు, అతను గేమ్ ఆడినా ఆడకపోయినా ధోనిని చూస్తే చాలంటూ కూడా చాలా వరకు ఫ్యాన్స్ ఇక్కడికి చేరుకుంటున్నారు. కొంతమంది ధోనికి సంబంధించిన ఫ్లెక్సీలు తీసుకొని ఇక్కడికి వచ్చి వాళ్ళంతా సెలబ్రేషన్స్ చేసుకుంటున్నారు. కొంతమంది టపాసులు కాలుస్తున్నారు, ఫైర్ క్రాకర్స్ కూడా ఇప్పటి వరకు మనం చూసాము. ఇక మరోవైపు ఇక ఆ గ్రౌండ్కు సంబంధించి, స్టేడియంకి సంబంధించి మ్యాచ్ 7:30కి స్టార్ట్ అవుతుంది కాబట్టి 4:30 నుంచి, అంటే 3 అవర్స్ ముందు నుంచే ఒకేసారి అందరు వస్తే తోపులాట అవుతుంది కాబట్టి 3 అవర్స్ ముందు నుంచే పంపిస్తామని ఇటు పోలీసులు చెప్తున్నారు. ఇక మరోవైపు ఇంత ముందుకు గేట్ నెంబర్ 4 దగ్గర కూడా మనం చూసాము, అందరు ఒకటేసారి, అంటే వాళ్ళు 2 o'clock నుంచే వచ్చి లైన్లో నిలబడ్డారు. 4:30కి గేట్లు ఓపెన్ చేయగానే అందరం ఒకేసారి మేము లోపలికి వెళ్ళిపోతామంటూ దూసుకుంటూ వెళ్ళడంతో అక్కడ బారికేడ్లు కూడా పక్కకు పోయిన సిచ్యువేషన్ చూసాం. తర్వాత పోలీసులు వచ్చి కలగజేసుకొని మళ్ళీ బారికేడ్లు సెట్ చేసి వాళ్ళందరినీ కూడా లైన్లోనే వాళ్ళందరినీ కూడా పంపిస్తున్నారు. సో ఇక మ్యాచ్కు సంబంధించి ఇటు వివిఐపీలు కూడా వస్తున్నారు. CM Revanth Reddy కూడా ఫ్యామిలీ తోటి వచ్చి మ్యాచ్ చూస్తాడని తెలుస్తోంది. కాబట్టి గేట్ నెంబర్ 1 దగ్గర ఫుల్ భారీ సెక్యూరిటీ పెట్టారు. గేట్ నెంబర్ 1 దగ్గర కేవలం విఐపీలు, ఇటు దీంతో పాటు ప్లేయర్స్ మాత్రమే వస్తారు. ఇక్కడ చూసుకోవచ్చు చాలా మంది, వీళ్ళంతా కూడా చాలా పెద్ద లైన్ ఉంది. వీళ్ళంతా 2 o'clock నుంచి వచ్చిన వాళ్ళు వీళ్ళంతా కూడా. సో వీళ్ళని అడిగి తెలుసుకున్నాం. మేడం, ఎక్కడి నుంచి మీరు?
మాదాపూర్ అండి.
ధోని ఫ్యానా?
అవునండి, ధోని ఫ్యాన్.
సో ఎట్లా ఉండబోతుంది మ్యాచ్ ఈరోజు?
ఆబ్వియస్లీ సిఎస్కే విన్ అవ్వాలని ఎక్స్పెక్ట్ చేస్తున్నాం.
సో ధోని ఎట్లా ఆడతాడు అనుకుంటున్నారు?
ఆయన కీపింగ్ చేసిన బ్యాటింగ్ చేసిన సూపరే.
సో బ్యాటింగ్ వస్తుంది అనుకుంటున్నారా ధోనికి?
ధోని సెకండ్ ఆర్డర్లో వస్తాడు కాబట్టి హోప్ఫుల్లీ ఆ లోపల గెలిచేయాలి మ్యాచ్.
సో చూసారు కదా, సో ధోని ఫ్యాన్స్ మనకి ఎక్కువ కనబడుతున్నారు. సో ఎస్ఆర్హెచ్ హోమ్ గ్రౌండ్ అయినా కానీ ఎస్ఆర్హెచ్ వాళ్ళు ఉన్నారు, వాళ్ళ ఫ్యాన్స్ ఉన్నారు, కానీ ధోని ఫ్యాన్స్ మాత్రం ఎక్కువగా ఉంటున్నారు. ఎందుకంటే నెక్స్ట్ ఇయర్ నుంచి మేబీ ధోని ఆడకపోవచ్చు. అది ఈ ఇయర్లో ఇతర మ్యాచెస్ ఉన్నా హైదరాబాద్లో మాత్రం సిఎస్కే తోటి ఇది ఒకటే మ్యాచ్ ఉంది కాబట్టి తప్పకుండా ఎలాగైనా ధోనిని చూడాలంటూ కూడా ఫ్యాన్స్ అంతా ఇక్కడికి వచ్చి ఇక్కడ క్యూలో నిలబడి, అది ఆఫ్టర్నూన్ 2 o'clock నుంచి, అసలు మ్యాచ్ అయితే 7:30కి, వీళ్ళు పోలీసు వాళ్ళు వచ్చేసి 4:30 నుంచి అలో చేస్తామని చెప్పారు. కానీ వీళ్ళు అంతకంట ముందే, అంటే 2 o'clock నుంచే, ఈ మనం హైదరాబాద్లో లాస్ట్ 2-3 డేస్గా ఎండలు ఎట్లున్నాయో చూడొచ్చు, కానీ ఆ ఎండలను అన్ని కూడా లెక్క చేయకుండా ఇక్కడ క్యూలో నిలబడ్డారు. ఇక్కడ ఎలాంటి టెంట్లు ఇట్లాంటివి ఏం లేవు, అయినా కూడా క్యూలో నిలబడి తప్పకుండా మ్యాచ్ వెళ్ళాలి. అలాగే కొంచెం ముందుగా వచ్చినట్లయితే సో కింది చైర్స్ దొరుకుతాయి. సో దాంతో కింది చైర్లు దొరికితే ముందున్న ప్లేయర్స్ను డైరెక్ట్గా కొంచెం దగ్గర నుంచి చూడొచ్చు అంటూ కూడా చాలా వరకు ఫ్యాన్స్ అంతా ఆఫ్టర్నూన్ నుంచే వచ్చి వీళ్ళంతా ఇక్కడ హడావిడి చేస్తున్నారు. మనం చూసుకోవచ్చు, ఇక్కడ క్యూ చూసుకున్నట్లయితే ఆల్మోస్ట్ హాఫ్ కిలోమీటర్ వరకు ఉంది. ఇప్పుడు ప్రస్తుతం మనం ఉన్నది ఇది గేట్ నెంబర్ 5. ఈ గేట్ నెంబర్ 5 ఇది నెక్స్ట్ గేట్ నెంబర్ 8 వరకు అటు క్యూ ఉంటుంది. సో అక్కడి నుంచి మనకు కనిపిస్తున్న వాళ్ళందరూ కూడా ఇదే క్యూ లైన్లో వచ్చి లోపలికి వెళ్లాల్సి ఉంటుంది. వీళ్ళంతా ఇక్కడ నిలబడ్డ వాళ్ళు కేటగిరీ అంటే 2500 ప్లస్ 4000 రూపీస్ టికెట్స్ కొన్న వాళ్ళు మాత్రం ఇటు గేట్ నెంబర్ 5 నుంచి పంపిస్తున్నారు. సో వీళ్ళంతా కూడా మధ్యాహ్నం నుంచే ఇక్కడికి వచ్చి పూర్తిగా క్యూలో నిలబడి లోపలికి వెళ్ళడానికి ట్రై చేస్తున్నారు. ఇక పోలీసులు కూడా వీళ్ళకి తగ్గట్టు మేము ఏర్పాట్లు చేశాము, ఎలాంటి ఇబ్బందులు కలగకుండా చూసుకుంటున్నామని చెప్తున్నారు. 2500 మంది పోలీసులతోటి మేము పోలీస్ సిబ్బందితోటి ఈ సెక్యూరిటీ ఏర్పాటు చేశాము. 360 సీసీ కెమెరాలు కూడా ఏర్పాటు చేశాము. లోపల ఒక కమాండ్ కంట్రోల్ సెంటర్ ఏర్పాటు చేసుకొని ఆ 360 కెమెరాలు మొత్తం అక్కడి నుంచి మానిటర్ చేస్తున్నారు. అలాగే ఇటు she teams కానీ క్రైమ్ టీమ్స్ కానీ మఫ్టీలో ఉంటాయి. ఎవరు ఎలాంటి ఇతరులకు ఇబ్బంది జరగకుండా మ్యాచ్ను మాత్రం వచ్చిన వాళ్ళు ఎంజాయ్ చేయాలని చెప్తున్నారు. ఇక ఇప్పటికే ఫ్యాన్స్ అంతా ఆల్మోస్ట్ 50% ఆఫ్ the fans ఇక్కడికి చేరుకొని ఇక్కడ మ్యాచ్ చూడడానికి అయితే లోపలికి వెళ్ళడానికి చూస్తున్నారు. ఇక్కడ ఇంకొంతమంది ఫ్యాన్స్ ఉన్నారు. బ్రదర్, ఎక్కడి నుంచి?
ధోని విజయవాడ.
ధోని ఫ్యానా?
వీరమ్మాణిని అంతే.
సో ఇంతమందికి ఎప్పుడైనా మ్యాచ్ చూసావా ధోనిది?
చూడలేదు, ఇదే first time. We are really exciting.
నా పేరు జోనా అండి, విజయవాడ నుంచేనండి.
ఎప్పుడు వచ్చారు మ్యాచ్? టికెట్స్ ఎక్కడ తీసుకున్నారు మీరు?
మేము విజయవాడ నుంచే తీసుకున్నాము. అది తెలిసిన వాళ్ళు ఉంటే, పొలిటికల్గా సపోర్ట్ చేసిన వాళ్ళు ఉంటే తీసుకున్నాం.
కాంప్లిమెంటరీ పాస్లా బాగానే దొరకబడ్డారు.
అవును, అవునండి.
టికెట్లు దొరుకుతున్నాయి అసలు?
లేదండి, 100% దొరకట్లేదు. చాలామంది మా ఫ్రెండ్స్ ఒక 14 మెంబర్స్ ఉన్నారు. వాళ్ళకి టికెట్లు దొరకలేదు. We are lucky అనమాట, లక్కీ పర్సన్స్. చిన్నప్పటి నుంచి ధోని అభిమాని, చిన్నప్పటి నుంచి ధోనిని చూస్తా పెరిగిన వాళ్ళం. నా 10th చదివేటప్పుడు కూడా నువ్వేమవుతావు, నెక్స్ట్ కమింగ్ ధోని అవుతానన్నాం. పరిస్థితిని బట్టి మనం అవలేకపోయాం, కానీ will today win అనమాట.
సో హ్యాపీ టికెట్స్ దొరికే మ్యాచ్
అవునండి, thank you, thank you.
చూసాం కదా. చాలా మందికి అసలు టికెట్లు దొరకలేదు. టికెట్లు మొత్తం స్టేడియం కెపాసిటీ వచ్చేసి 39,000 అయితే 39,000 అయితే అందులో కొన్ని వరకు అంటే కాంప్లిమెంటరీ పాసులు పోగా మిగతా 80% మేము ఆన్లైన్లో పేటిఎంలో పెట్టామని వాళ్ళు చెప్తున్నా కానీ అందులో ఎవరికి చాలా వరకు పేటిఎంలో దొరకలేదు. కేవలం 5 నిమిషాల్లోనే ఇటు సిఎస్కే మ్యాచ్ టికెట్స్ అన్ని సోల్డ్ అవుట్ అయిపోయాయని పెట్టారు. సో దీంతో జనాలు ఎక్కడ టికెట్లు తీసుకోవాలో తెలియక చాలా మంది ఇక్కడ వచ్చి ఇటు రోడ్డు పైన ఇప్పుడు టికెట్స్ కోసం చాలా మంది ఎక్కడ బ్లాక్లో దొరుకుతాయి, మామూలుగా 2500 టికెట్స్ కూడా 10,000 పెట్టి తీసుకోవడానికి రెడీగా ఉన్నారు. కానీ ఇక్కడ మాత్రం పోలీసులు, టాస్క్ ఫోర్స్ పోలీసులు ఇక్కడ బ్లాక్ టికెట్స్ అమ్మడానికి వీల్లేదు. ఎవరిని కూడా ఇక్కడ ఈ చుట్టుపక్కల బ్లాక్ టికెట్స్ అమ్మే వాళ్ళైనా కొనే వాళ్ళు ఎవరు వచ్చినా వాళ్ళని తీసుకెళ్లి పట్టుకొని వెళ్తే అరెస్ట్ చేస్తామంటూ కూడా పోలీసులు చెప్తున్నారు. కానీ టికెట్స్ దొరికిన వాళ్ళు మాత్రం లక్కీగా ఫీల్ అవుతున్నారు. ఎందుకంటే చాలా మంది ఇప్పుడు ఈ టికెట్స్ మ్యాచ్ కంటే ఒక వారం రోజుల ముందే ఆన్లైన్లో పెట్టారు. సో అయినా అప్పుడు 11 o'clock morning 11 o'clock పెట్టారు. విత్ ఇన్ 5 minutesలోనే టికెట్స్ సోల్డ్ అవుట్ అని చెప్పారు. సో దాంతో జనాలు దొరకని వాళ్ళు అయితే చాలా బ్యాడ్గా ఫీల్ అవుతున్నారు. దొరికిన వాళ్ళు మాత్రం లక్కీగా ఫీల్ అవుతున్నారు. సో మనం చూసుకోవచ్చు, వీళ్ళంతా కూడా మనకు ఎల్లో జెర్సీస్ అన్ని కూడా మనకి ఇక్కడ కనబడుతున్నాయి. కొంతమంది ఫ్యాన్స్ ఉన్నారు. బ్రదర్, తమ్ముడు ఎక్కడి నుంచి నువ్వు? Where are you from?
I am from Begumpet.
Begumpet. So are you CSK fan?
Yes, I am a Dhoni fan.
Dhoni fan. So what are you expecting from Dhoni today?
At least 5 sixes.
At least 5 sixes. Okay madam, మీరు ఎక్కడ నుంచి?
Sorry. Same Begumpet, Hyderabad. We are Dhoni's fan. Yes.
Hardcore Dhoni fan.
Hard.
Hardcore Dhoni fan. That's right. We think this would be his last match. That's why we are here. We want to see him with the eyes.
చూస్తున్నాం కదా, ఇదంతా కూడా అంతా ధోని మేనియా నడుస్తుందని చెప్పుకోవచ్చు. సో ఎక్కడ చూసినా yellow jersey, yellow fans, jersey number 7 అంతా కూడా ఇక్కడ నడుస్తుంది. సో మ్యాచ్కు మొత్తానికి అంటే ఎగ్జాక్ట్లీ 7:30కి అంటే మరో 2 గంటల్లో మ్యాచ్ స్టార్ట్ కాబోతుంది. సో దీనికోసం ఆల్రెడీ ఫ్యాన్స్ అంతా చేరుకున్నారు. మరి కాసేపట్లో రెండు టీమ్స్కు సంబంధించిన ప్లేయర్స్ కూడా ఇటు గ్రౌండ్కు చేరుకోబోతున్నారు. సో ఇటు ఎస్ఆర్హెచ్ టీం వచ్చేసి పార్క్ హయత్లో ఉంటుంది బంజారాహిల్స్లో, అలాగే ఇటు సిఎస్కే టీం వచ్చి తాజ్ కృష్ణలో ఉంది. సో ఆ రెండు టీమ్స్ కూడా మరి కాసేపట్లో గ్రౌండ్కు చేరుకుంటాయి. గ్రౌండ్కు చేరుకున్న తర్వాత 7 o'clockకి టాస్ చేస్తారు. ఆ తర్వాత 7:30 నుంచి హై వోల్టేజ్ మ్యాచ్ స్టార్ట్ కాబోతుంది. దానికోసం ఇక్కడ ఉన్న ఫ్యాన్స్ అంతా వేచి చూస్తున్నారు. Mounitha.
Okay, thank you Sada.